Hello my dear queens, ఈరోజు ఒక చిన్న మినీ మార్నింగ్ రొటీన్తో వచ్చేసాను. ఈ మధ్య రెగ్యులర్గా ప్రతిరోజు మేము బటర్ఫ్లై పీ ఫ్లవర్ టీని తీసుకుంటున్నాము. గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు vitamin C rich, antioxidant rich అని చాలా రిచెస్సే చెప్పారు. బట్ పర్టికులర్గా ఇది నాకు హెల్ప్ అయింది అయితే మాత్రం స్ట్రెస్ రిలీఫ్కి ఇది బాగా హెల్ప్ అయింది. And moreover night time ఎప్పుడైనా నిద్ర పట్టనప్పుడు ఇది కంపల్సరీ తాగుతాను. Within ten to fifteen minutes లోపే మంచి స్లీప్ అయితే వస్తుంది. మీరు ఇది ఎవరైనా ట్రై చేశారా? ఇది మీకు ఎలాంటి బెనిఫిట్స్ ఇచ్చింది? ఒకవేళ మీరు ట్రై చేసి బెనిఫిట్స్ చూస్తే ఒకసారి కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. నేను కంపల్సరీ చూసి నాకు వర్క్ అయితే నేను అది కంటిన్యూ చేస్తాను. అండ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి pesarattu, చాలా సింపుల్, ఆనియన్స్, మిర్చి అండ్ క్యారెట్ తురుము. మమ్మీ మార్నింగ్ ఎయిట్ థర్టీకే వెళ్ళిపోవాలి. సో మమ్మీకి ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ వేసి బాక్స్లో పెట్టి పంపించేశాను. మమ్మీ కంపల్సరీగా బ్రేక్ఫాస్ట్ వాళ్ళ కొలీగ్స్తో మాత్రమే తింటుంది, నాతో అయితే తినదు. అండ్ చట్నీ వచ్చేసి మమ్మీయే చేసింది, అల్లం చట్నీ చేసింది. కారపొడి అయితే నాకు మస్ట్. మీ బ్రేక్ఫాస్ట్ కాంబినేషన్ ఏంటి, ఫేవరెట్ కాంబినేషన్స్ నాకు మెన్షన్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.